హలో, నేను CS రావు. ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి కామెంట్ల మీద కానీ, లేదంటే అమెరికా విధిస్తున్నట్టు ఆంక్షల మీద కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఆయన అమెరికా సంబంధించినటువంటి అంశాల మీద, అమెరికా విధిస్తున్నటువంటి ఆంక్షల మీద స్పందించారు. చంద్రబాబు నాయుడు గారు స్పందించారంటే ఖచ్చితంగా అమెరికాకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది, భారతదేశానికి హాని కలిగించాలా అనే దాని మీద అధ్యయనం చేసిన తర్వాతనే మాట్లాడతారు. జనరల్గా ఆయన మాట్లాడరు అధ్యయనం చేయకుండా. పైగా ఆయన ఒక కామెంట్ చేశారంటే ఖచ్చితంగా అది సీరియస్ కామెంట్ అయి ఉంటుంది, సీరియస్ ఇష్యూ అయి ఉంటుంది. ఇప్పుడు అమెరికా గురించి ఆయన ప్రస్తావించారు. హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమంలో పాల్గొని ఆ వేదిక మీద నుంచి అమెరికా గురించి మాట్లాడారు. ట్రంప్కి ఒక రకంగా చెప్పాలంటే చివాట్లు పెట్టారు. చివాట్లు పెట్టడమే కాదు, ఒకవేళ భారతీయులు కాదనుకుంటే అమెరికా పరిస్థితి ఏంటి అనేది కూడా ఆయన ఒక విజనరీగా ఆవిష్కరించారు. ఏం చెప్పారంటే, అమెరికాలో ఇప్పుడు ఇండియన్స్ని ఉద్యోగాల నుంచి తీసేయండి, ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పి ట్రంప్ చెప్పారు ఇటీవల కాలంలో. దాని మీద చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యారు. ఒకవేళ మన వాళ్ళకి కనుక ఉద్యోగాలు ఇవ్వకపోతే అమెరికా కంప్లీట్గా డిజాస్టర్లోకి వెళ్ళే అవకాశం ఉంది, అమెరికానే నష్టపోతుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. నిజంగా భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే అమెరికాకు ఆ పరిస్థితి వస్తుందంటే డెఫినెట్గా వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు అమెరికాలో ఇల్లీగల్గా ఉన్నటువంటి ఇమ్మిగ్రెంట్స్ మీద కొరడా జులిపిస్తూనే అక్కడ H1B విషయంలో న్యాయబద్ధంగా వచ్చేటువంటి వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు లాటరీ పద్ధతిగా ఉన్నటువంటి దాన్ని టాలెంట్ పద్ధతిలో తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. టాలెంట్ హంట్ కోసం ఇప్పుడు ట్రంప్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, కేవలం తాత్కాలికంగా మాత్రమే ఇలాంటివన్నీ కూడా ఒడిదుడుకులు, ఉడత ఊపులు ఉంటాయి అమెరికాయి లేదా ట్రంప్ ఇవి, అవి శాశ్వతం కాదు. ఒకవేళ అది శాశ్వతంగా కనుక అమలు చేయాలనుకుంటే అమెరికా లేదంటే అమెరికా అధ్యక్షుడు ఆ దేశమే కుప్పకూలిపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ, భారతదేశం 2014 నాటికి 11వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రస్తుతం 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అంటే 2028 నాటికి 3వ ఆర్థిక వ్యవస్థగా, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచే అవకాశం ఉంది ప్రపంచంలో భారతదేశం. సరైనటువంటి నాయకులు భారతదేశానికి ప్రస్తుతం ఉన్నారు. నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతదేశం ఆర్థిక అభివృద్ధి దిశగా పరుగు పెడుతోంది, సమగ్ర అభివృద్ధి జరుగుతోంది అనేటువంటి విషయాన్ని హర్ ఘర్ తిరంగా వేదిక మీద నుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ఆ సందర్భంలోనే యుద్ధాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించారు. కార్గిల్ యుద్ధం గురించి ప్రస్తావించారు. కార్గిల్ యుద్ధం కూడా ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది. కార్గిల్ యుద్ధంలో భారత ఆర్మీ ఏ విధంగా విజయం సాధించారో కూడా గుర్తు చేశారు. పెహల్గాం దాడి తర్వాత జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో భారత ఆర్మీ ఏ విధమైనటువంటి విజయాలని సాధించింది అనేటువంటి విజయాన్ని కూడా గుర్తు చేశారు. అందుకే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పటిష్టంగా నాయకత్వాన్ని కలిగి ఉంది. పటిష్టమైన నాయకత్వంలోనే ఇప్పుడు ప్రభుత్వం నడుస్తుంది. ఇదే ప్రభుత్వం నడిస్తే 2047 నాటికి నెంబర్ 1 దేశంగా ప్రపంచంలో నిలిచే అవకాశం ఉంది భారతదేశం. ఆంధ్రప్రదేశ్ దాంట్లో నెంబర్ 1గా ఉండేటువంటి అవకాశం ఉంది రాష్ట్రాల జాబితాలో అనేటువంటి విషయాన్ని ఆయన చెబుతూ విజన్ని ఆవిష్కరిస్తూ అమెరికా పరిస్థితిని కూడా ఆయన ప్రస్తావించారు. దాదాపు అమెరికా అధ్యక్షుడిగా జనవరి 20వ తారీఖు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు ట్రంప్. ఆ తర్వాత నుంచి అమెరికాకి కష్టాలు ప్రారంభమయ్యాయి. రకరకాల చట్టాలను తీసుకొస్తున్నారు, రకరకాల అంశాలని తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. కొన్ని దేశాల మీద కక్ష తీర్చుకుంటున్నారు, రెసిప్రోకల్ ట్యాక్స్ వేస్తూ ఉన్నారు, ఇంపోర్ట్ డ్యూటీస్ వేశారు భారతదేశం మీద. ప్రస్తుతం 50% దిగుమతి సుంకాలను విధించింది అమెరికా. ఆ విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ఒకవేళ ఇదే 50% కనుక కొనసాగిస్తే అమెరికా పౌరులే ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకంటే ఫార్మా రంగంలో కానీ ఇతర ఉత్పత్తుల సంబంధించినటువంటి లేదా కొన్ని రకాల కమోడిటీస్ విషయంలో కానీ ఇంపోర్ట్ డ్యూటీస్ని కనుక ఇదే తరహాలో కొనసాగిస్తే అమెరికా పౌరులు నష్టపోయే అవకాశం ఉంది. అమెరికా ద్రవ్యోల్బణం అదుపు తప్పి ప్రజలు రోడ్డు మీదకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అభిప్రాయపడుతున్నారు. అందుకే ఆయన ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా తాత్కాలికమైనవి, పర్మనెంట్ కాదు. భారత పౌరులు ఎక్కడున్నా కానీ వాళ్ళ మేధో సంపత్తి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ అవసరం అమెరికాకు ఉంది, అమెరికా వాళ్ళ అవసరం అమెరికాకు కూడా అవసరం. అందుకే మేధావులను అక్కడ ఉపయోగించుకుంటుంది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి కార్యక్రమంలో భారతీయులు కీలకంగా ఉంటారు. అక్కడ భారతీయులను కాదని అమెరికా ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేనటువంటి పరిస్థితుల్లో ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. అందుకే ట్రంప్ ఇన్ని పిల్లి మొగ్గలు వేసినా కానీ చివరికి భారతీయులు చెప్పినట్టే, లేదంటే భారతీయులు ఏ విధంగా అయితే భాగస్వాములు అవుతారో అలా భాగస్వాములు అయితే తప్ప అమెరికా ఆర్థిక వ్యవస్థ నిలబడలేదు, అమెరికా ముందుకు పోలేదు, పురోగతి సాధించలేదు. ఆ స్థాయిలో మన వాళ్ళు అక్కడ భాగస్వాములు అయ్యారు అమెరికాలో. అది ఇండియా యొక్క గ్రేట్నెస్ అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. ప్రపంచంలో అనేక దేశాల్లో భారతీయులు ఉన్నారు.
క్రీమ్లో ఉన్నారు, మేధో సంపత్తి కలిగినటువంటి క్రీమ్ ఎవరైతే ఉన్నారో భారతీయులు, వాళ్ళందరూ ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాల్లో ఉన్నారు. వాళ్ళని కాదని ఆయా దేశాలు ఏది చేయలేదు. ప్రత్యేకించి అమెరికా లాంటి దేశం భారతీయుల టాలెంట్ని కాదని ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళని పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి ట్రంప్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇది తాత్కాలికం మాత్రమే అని చెప్పి అంటున్నారు. అయితే ఒక రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆ కామెంట్ చేశారు అని అంటే, తాత్కాలికమే అన్నారంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దిగిపోయే అవకాశం ఉందా? అక్కడ రీకాల్ సిస్టమ్ అనేది ఉంది, ప్రజలు తిరుగుబడుతున్నారు, ఇప్పుడు రోడ్ల మీదకి వస్తున్నారు, ట్రంప్ పరిపాలనని, ట్రంప్ని, ట్రంప్ విధానాలని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అక్కడ ప్రజా వ్యతిరేకత అత్యంత తక్కువ సమయంలోనే ఎక్కువగా వచ్చినటువంటి అధ్యక్షుడు ఎవరు ఉన్నారంటే ట్రంప్ అనేది రీసెంట్ సర్వేలు చెప్తున్నాయి. మరి ఆ సర్వేలను బేస్ చేసుకుంటే కనుక రీకాల్ చేసేటువంటి అవకాశం ఉందా ట్రంప్ని అనేది కూడా వినిపిస్తుంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ఉద్దేశంతో తాత్కాలికం మాత్రమే అమెరికాలో ఒడిదుడుకులు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారా? ట్రంప్ రాబోయేటువంటి రోజుల్లో దిగిపోయేటువంటి అవకాశం ఉందా? ఆయన్ని రీకాల్ చేసి దింపుతారా అనేటువంటి చర్చ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే గత 2 రోజుల నుంచి అమెరికాలో ఉండేటువంటి పౌరులు రోడ్ల మీదకి వచ్చేసారు. పెంచినటువంటి ఇంపోర్ట్ డ్యూటీస్ కారణంగా ధరలు విపరీతంగా పెరిగాయి. ప్రతి కుటుంబం మీద నెలకు $1500 నుంచి $2000 అదనంగా ఖర్చు అవుతుంది. దాన్ని భరాయించలేనటువంటి అమెరికన్ పౌరులు రోడ్ల మీదకు వచ్చేసి ట్రంప్ నాయకత్వాన్ని, ట్రంప్ పరిపాలనని, ట్రంప్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇదే వ్యతిరేకత కనుక మరింత ఉధృతమైతే అప్పుడు ట్రంప్ అర్ధాంతరంగా దిగిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందా అమెరికా అధ్యక్షుడిగా అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు తాత్కాలికం మాత్రమే అమెరికాలో ఉన్నటువంటి ఒడిదుడుకులు అని చెప్పి చెప్పడం వెనుక ట్రంప్ పదవి పోతుంది అనేటువంటి సంకేతమా, లేదంటే అమెరికాలో ఉండేటువంటి చట్టాలు ఖచ్చితంగా వాటిపైన అవి చేసుకుంటూ వెళ్తాయి కాబట్టి అధ్యక్షుడిగా ఎవరున్నప్పటికీ కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు మాత్రమే అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారా, లేదంటే భారతీయుల టాలెంట్ ఆయనకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ రూట్లోకే ట్రంప్ వస్తారు అనేటువంటి అభిప్రాయంతో ఆ కామెంట్ చేశారా అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ట్రోల్ చేయొచ్చు. Thank you.